Hi friends, welcome to our channel. PM Kisan పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది కేంద్రం. 2000 రూపాయల చొప్పున అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులకు, అదేవిధంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వారికి మాత్రమే ఈ 2000 రూపాయల చొప్పున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. రైతుల పెట్టుబడి సాయం కోసం కేంద్రం అయితే అందిస్తున్న ప్రధానమంత్రి కిసాన్ యోజన పిఎం కిసాన్ పథకానికి సంబంధించి బుధవారం రోజు రైతుల అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. 2000 రూపాయల చొప్పున అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటారనేసి వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ 2000 రూపాయలు అర్హత పొందిన రైతులకు జార్ఖండ్ కుంటి నుండి బుధవారం రోజు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలను జార్ఖండ్ కుంటిలోని ఈ బుధవారం మీకైతే 2000 రూపాయల చొప్పున అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులకైతే అమౌంట్ని అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తాజా సమాచారం అయితే మనకి ఈ విధంగా రావడం జరిగింది. అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది కంపల్సరీగా చెక్ చేసుకోండి. ఇది ఒక మంచి శుభవార్త అనేసి రైతులకి ఉపయోగపడే విషయం అనేసి వీడియో అయితే నేను చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, తప్పకుండా వీడియోకి ఒక లైక్ని అయితే ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, పిఎం కిసాన్ డబ్బులు అయితే ఆల్రెడీ 2000 రూపాయలు చొప్పున మన కేంద్ర ప్రభుత్వం అయితే అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులకైతే డబ్బులనైతే బుధవారం నుండి 12 గంటల నుండి డబ్బులనైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. 8 కోట్ల మందికి అయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అయితే డబ్బులు ఖాతాల్లోకి అయితే రిలీజ్ అవుతూనే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం. ఇలాంటి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే కంపల్సరీగా ఛానల్ని అయితే ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. Bye friends.